దేశంలో కాలుష్యరహిత వాతావరణం పెంపొందించేందుకు గ్రీన్ ఇంధనాన్ని సరఫరా చేసేందుకు City Gas Distribution విభాగంలో Petroleum and Natural Gas Regulatory Board కేటాయించిన 10 రాష్ట్రాల్లోని 22 జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఉన్న దాదాపు 62 జిల్లాల్లో తన సేవలు విస్తరించింది Megha Gas. ఇప్పటికే 145కు పైగా కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు 1 లక్షకు పైగా గృహాలకు పైప్డ్ నేచురల్ గ్యాస్ను అందిస్తూ ఉండడమే కాకుండా 500కు పైగా పరిశ్రమలకు తన పారిశ్రామిక అవసరాలకు PNGను సరఫరా చేస్తోంది. ఇలా దేశవ్యాప్తంగా వాహనాలకు CNG సరఫరా చేస్తూ ఉండడంతో పాటు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో సైతం గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు Natural Gas సరఫరా చేస్తూ కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తూ కాలుష్యరహిత వాతావరణం పెంపొందిస్తూ భారతదేశం నిర్దేశించుకున్న హరిత లక్ష్యంలో తన వంతు భాగస్వామ్యం వహిస్తూ దేశ ఇంధన అవసరాలు సైతం తీర్చుతూ ఆర్థిక అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తోంది Megha Gas.